అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇరవై విడత చెల్లింపుల పైన, అంటే ఇరవై విడత రెండు వేల రూపాయల పైన మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక పంతొమ్మిది విడత నిధులను గత ఫిబ్రవరిలో విడుదలైతే చేయడం జరిగింది. కానీ ఈసారి ప్రతిసారి కూడా ఇరవై విడత అంటే ప్రతిసారి పీఎం కిసాన్ డబ్బులను జూన్ నెలలో విడుదల చేసేవారు. మరి ఈసారి అయితే మనకు ఆలస్యం అయితే అయింది. మరి డబ్బులు ఎప్పుడు విడుదలవుతున్నాయి ఏంటి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అనే తాజా సమాచారాన్ని అయితే మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఎందుకంటే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి అనే విషయాన్ని అయితే మీకు ఇక్కడ క్లారిటీగా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక్కడ లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, జూలై రెండో వారంలో అంటే ఈ నెల రెండో వారంలో పీఎం కిసాన్ ఇరవై విడత నిధులను రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ప్రతి సంవత్సరం కూడా మన కేంద్ర ప్రభుత్వం రైతులకు ఫిబ్రవరి, జూను, అక్టోబర్లో మూడు విడతలుగా ఆరు వేల రూపాయల సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఈసారి పంతొమ్మిదో విడత నిధులను కూడా మనకు ఫిబ్రవరి నెలలో విడుదల చేశారు. మరి ఇరవై విడత ఈ జూన్ నెలలో విడుదల కావాల్సి ఉంది, కానీ జూన్ నెల అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూడా జూలై అనేది మొదలైంది. మరి జూలై నెలలో ఏమైనా డబ్బులను విడుదల చేస్తారా అని చెప్పేసి చాలామంది రైతులు అడిగారు. దీనిపైన కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇరవై విడత జూలై రెండో వారంలో అంటే ఈ నెల ఏడు లేదా ఈ తారీఖుల్లో ఏడో తారీఖు ఖచ్చితంగా ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులను విడుదల చేయొచ్చు అని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక గతంలో మనకు ప్రభుత్వం పదిహేడు విడత ఇచ్చింది. పదిహేడు విడత మనకు అప్పట్లో జూన్లోనే ఇచ్చారు. మరి దాన్ని బేస్ చేసుకుని ఈసారి కూడా జూన్లోనే ఇస్తారని చెప్పి రైతులందరూ కూడా అనుకున్నా కానీ, మనం కూడా అనుకున్నా కానీ మనకు జూన్లో అయితే డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి జూలై నెల రెండో వారంలో ఖచ్చితంగా డబ్బులు అయితే విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే రావాల్సి డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ నేపథ్యంలోనే రైతులు అలర్ట్ అయ్యి లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఆ లిస్ట్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ చూ తెలియజేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మరి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోండి. అలాగే మొబైల్ నెంబర్ను ఎలా అప్డేట్ చేయాలనే విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మనకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడంతో పాటుగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో మీరు ఈకేవైసీ చేసుకున్నారా, అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయి ఏపీలో ఉన్న రైతులకైతే. మరి ఈ యొక్క డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా, అలాగే ఈకేవైసీ ఎన్కే ఎన్పిసిఐ లింక్తో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఒకవేళ ఏ రైతు పేరైనా కూడా లిస్టులో లేకపోతే మనకు వెబ్లాండ్లోని భూమికి ఆధార్ జత కాకపోయినా, చనిపోయిన వ్యక్తి ఖాతాల విషయంలో ఏదైనా సమస్య ఉంటే కూడా మీరు ఎంఆర్ఓ కార్యాలయాన్ని సంప్రదించి తహసీల్దార్ ఆఫీస్ని వ్యవసాయ శాఖ ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి ఏపీలో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి వస్తాయి ఏపీలో ఉన్న రైతులకైతే. ఇక తెలంగాణలో ఉన్న రైతులకైతే మనకు ఎవరైతే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా అయిపోయింది. మరి ఇప్పుడు మనకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట ప్రతి రైతుకు కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు కనుక చేస్తే తప్పకుండా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా డబ్బులు అయితే తీసుకోండి, ఈ డబ్బులు అయితే పడతాయి. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అలాగే లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులైతే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయి కాబట్టి అన్నదాత సుఖీభవ లిస్టులో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. దాంతోపాటుగా పీఎం కిసాన్ లిస్టులో కూడా పేరుంటే కనుక ఏపీలో ఉన్నటువంటి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఏడు వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఇక లిస్టులో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని మనకు ఎవరైతే రైతులు ఉంటారో ఒకసారి చెక్ చేసుకోండి. మరి డబ్బులు అయితే మీకు రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులను అయితే పొందాలి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులు మీరు చెక్ చేసుకోండి, లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మనకు ఖచ్చితంగా ఇలా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని డబ్బులను అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ప్రకటించింది. పరిస్థితుల్లో రావు, అన్నీ కూడా చేసుకున్న ఈకేవైసీ అన్నీ కూడా చేసుకున్నా కూడా మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావన్నమాట. మరి డబ్బులు రాకపోవడానికి ఇదే మెయిన్ కారణము. మరి ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే చాలామంది రైతులు ఈ యొక్క డబ్బులను తీసుకోలేకపోతున్నారు. మరి ఇట్లా తీసుకోలేని వారంతా కూడా మనకి ఏం చేయాలంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోవాలి. మీరు ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ ఈకేవైసీ మనకు ప్రధానమైంది. ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా అప్డేట్ అయితే ఈ విధంగా తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. మరి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి మీరు స్వయంగా మీరే చెక్ చేసుకోవచ్చు. మీరు నేరుగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చాలామంది ఈకేవైసీ చేసుకోని కారణంగానే ప్రతి సంవత్సరము కూడా కొన్ని లక్షల మంది రైతులైతే ఈ యొక్క డబ్బులను అయితే కోల్పోతూ ఉన్నారు. మరి ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే కనుక వెంటనే కూడా మీరు ఈకేవైసీ చేసుకోండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మీకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈకేవైసీ లేని కారణంగా డబ్బులను పొందలేకపోతున్నారు. మరి అటువంటి రైతులంతా కూడా వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఈకేవైసీతో పాటు బ్యాంకు ఖాతా, నేను చెప్పినట్లు ఈకేవైసీ ఉన్నా ఎన్పిసిఐ లింక్ ఉన్నా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం వల్ల చాలామందికి డబ్బులు అయితే రాలేకపోతున్నాయి. మరి అటువంటి వారంతా కూడా ఏం చేయాలంటే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీన్నే ఈకేవైసీ అంటారు, మరి ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పకుండా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక మీరు చేసుకోకుండా ఉంటే వెంటనే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు మళ్ళీ కూడా కన్ఫర్మ్గా చెక్ చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఈ విధంగా రైతులకు ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటికి మందికి పైగా రైతులు ఉన్నారని, మరి రైతులంతా కూడా డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందొచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఇవన్నీ కూడా ఉన్నాయి కన్ఫర్మ్ అనుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పుడే మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని కూడా మనకు జాబితా అనేది విడుదల చేసింది, అర్హుల జాబితా అనేది. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే డబ్బులు రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోండి. కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులను అయితే అందించడానికి సిద్ధంగా ఉంది. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్, అలాగే మనకు ఈ యొక్క తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పీఎం కిసాన్ రెండు కూడా రావడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మీకు డబ్బులు అయితే రావాల్సి ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో మీకు ఇంకా డబ్బులు రాలేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని మీరు డబ్బులను అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని డబ్బులు అయితే పొందండి.